Vijay Deverakonda ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరితో సినిమా చేస్తున్నారు. ఫ్యామిలీ స్టార్స్ విజయ్కి మిక్స్డ్ రిజల్ట్ వచ్చింది. థియేటర్లో ఈ సినిమాని దారుణంగా ఏకిపారేశారు. సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఓటీటీలోకి వచ్చినాక కూడా ట్రోలింగ్ ఎదురైంది. కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి సినిమా బాగా నచ్చింది. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద కమర్షియల్గా మాత్రం ఫ్యామిలీ స్టార్ అంతగా మెప్పించలేకపోయింది. కానీ వీకెండ్లో ఎలాగైనా కలెక్షన్స్ పెంచాలని దిల్ రాజు మైక్ పట్టుకొని థియేటర్స్ వద్ద ఫ్యామిలీ ఆడియన్స్ రివ్యూ తీసుకున్నారు. ఎన్ని చేసినా కూడా ఫ్యామిలీ స్టార్ మాత్రం గట్టెక్కలేకపోయింది. ఇప్పుడు విజయ్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేశారు. సితారా బ్యానర్స్ లో గౌతమ్ తిన్ననూరితో చేయాల్సిన ఈ సినిమా ఎప్పుడో విడుదల కావాల్సిందే. కానీ మధ్యలో దిల్ రాజు చీఫ్ ఫ్యామిలీ స్టార్స్ ని పట్టాలెక్కించారు. దీంతో గౌతమ్ తిన్ననూరి ప్రాజెక్ట్ ఆలస్యమైంది. ఈ గ్యాప్ లో గౌతమ్ ఒక చిన్న సినిమా కూడా తీసేశారు. ఇప్పుడు తన పూర్తి ఫోకస్ అంతా విజయ్ ప్రాజెక్ట్ మీదే పెట్టాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ శ్రీలంకలో షూట్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఈ మూవీ కోసం విజయ్ కాస్త డిఫరెంట్ లుక్ ట్రై చేశారు. అందుకే జుట్టు కనిపించకుండా క్యాప్ పెట్టుకుని కనిపిస్తున్నారు. జుట్టుని కవర్ చేస్తూనే బయట తిరుగుతున్నాడు. మొన్న శ్రీలంకలో అడుగుపెట్టినప్పుడు కూడా నెత్తికొన్నదాన్ని తీయలేదు. అయితే తాజాగా విజయ్ లుక్ లీక్ అయింది. సోషల్ మీడియాలో విజయ్ స్టిల్స్ వైరల్ అవుతోంది. దీంతో నిర్మాణ సంస్థ వెంటనే అప్రమత్తమైంది. గత 6 నెలలుగా మేము చాలా కష్టపడుతున్నా ఇప్పటికే 60% కంప్లీట్ అయింది. త్వరలోనే ఫస్ట్ లుక్ని అధికారికంగా రిలీజ్ చేస్తాం. అంతవరకు ఈ లుక్ని దయచేసి షేర్ చేయొద్దంటూ నిర్మాణ సంస్థ ఒక ప్రెస్ నోట్ని అయితే షేర్ చేసింది. VD12 team ప్రస్తుతం శ్రీలంకలో కష్టపడుతోందని చెప్పుకొచ్చింది నిర్మాణ సంస్థ. మొత్తానికి ఈ ఆనందం ఏంటో నాకైతే అర్థం కాదు. మళ్ళీ ఎట్లాగో సినిమాల్లో వస్తారు కదా, దాన్ని ఎందుకో ఈ మాదిరిగా ముందు ముందుగానే మరి బాగానే అత్యుత్సాహం మరి వాళ్ళకి. ఏం చేస్తాం, ఇలా పాపులారిటీ వస్తుంది కదా. సినిమాలో ఆ లుక్ని తెర మీద చూసినప్పుడు అబ్బా భలే ఉన్నాడే అని అనుకోవాలి. కానీ ముందుగానే చూసే ఇది లుక్కా, ఇది ముందే చూసాంగా అని అనిపించేస్తే ఎట్లా? పాపం కోట్లు ఖర్చు పెట్టి స్టైలిష్లు పెట్టుకుని వాళ్ళు ప్రయత్నాలు చేసి సినిమాలు చూపిద్దామంటే ఎవడో ఒకడు ఎక్కడో ఒకడ సంపాదించిన ఫోటోను పెట్టి మాత్రం రచ్చ చేసి పాపం నిర్మాతల్ని ఆగమాగం చేస్తున్నారుగా.